రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. నేను గడిచిన రెండు నెలల నుంచి ఈ సీజన్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వివిధ జిల్లాలకి భూగర్భ జల అన్వేషణ కోసం రైతులు పిలుస్తున్నారు, వెళ్ళి సర్వే చేస్తున్నా, సక్సెస్ కూడా చేయడం జరుగుతుంది. అయితే మేము వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న కండిషన్స్, అంటే అక్కడ ఉన్న భూమిలో ఎలాంటి మట్టి ఉంది, రాయి ఉంది అని వాళ్ళ భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు రైతులు ఏమంటారు అంటే, సార్ ఇట్లా ఇట్లా మిషన్లు జియాలజిస్టులు ఉంటారని మాకు తెలియదు సార్. మామూలుగా మా ఏరియాలలో కొబ్బరికాయలు, తంగేడు పుల్లలు, గడ్డపారలు, తాంబాలాలు, మట్టి కుండలు, బిందెలు, ప్లాస్టిక్ బిందెలు, సర్వలు, వాటర్ బాటిల్స్, చైన్లు ఇలాంటి వాటితో చూస్తుంటారు. ఇదేం సార్ కొత్తగా మిషన్లు అంటున్నారు. మీరు అపోహ పడకండి రైతులారా, మీరు కొంచెం ముందుగా ఆలోచించండి. హైడ్రోజియాలజిస్ట్ ఉంటారు, అంటే భూమి లోపల నీరు ఎక్కడ లభిస్తుందో తెలుసుకునే శాస్త్రవేత్తలు ఉంటారు. వాళ్ళ సమక్షంలో మీరు సర్వే చేయించుకుంటే ఖచ్చితంగా మీరు.